హాయ్ అండి, అందరికీ నమస్కారం. వెల్కమ్ టు Shyamala regular vlogs. ఈ వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో అదే టేస్ట్ వచ్చేలా దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ అదే టేస్ట్తో ఉంటుందండి. బయట క్యాటరింగ్ వాళ్ళు ఎలా చేస్తారో సేమ్ అదే టేస్ట్తో వస్తుంది. ఇది రైస్తో కలుపుకుని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. లేదంటే సాంబార్ అన్నంలోకి, పప్పు అన్నంలోకి సైడ్ డిష్గా పెట్టుకుని తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా చేసి చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఫ్రై చేయటం కోసం దొండకాయల్ని ముందుగా సన్నగా ఇలా చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. ఒకటి లావుగా సన్నగా అలా కాకుండా ఈక్వల్గా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు దానిలోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. బాగా నలిపినట్టుగా కాకుండా చేత్తో పిసకకుండా మామూలుగా వేళ్లతో కలుపుకోండి. నీరు రాకూడదు. నీరు వచ్చేలాగా మరీ ఎక్కువ కలిపేయకూడదండి. వేళ్లతో మొత్తం ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోండి. ఆ తర్వాత దీనిలోకి 2 స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుందండి. ఈ కార్న్ఫ్లోరు శనగపిండి యాడ్ చేసుకొని అవి కూడా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. పై పైనే కలపండి, వేళ్లతో కలిపితే సరిపోతుంది. మరీ ఎక్కువగా నలిపేసి చేయకూడదు. నీరు వచ్చేస్తే బాగోదు. బంక వచ్చినా నీరు వచ్చినా బాగోదండి. పై పైన కలుపుకోండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆ ఉన్న తడితోనే సరిపోతుందండి. పిండి కూడా ఎక్కువ వేయకూడదు. ఒక 2 స్పూన్ల శనగపిండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తే సరిపోతుంది. కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి ఈ ముక్కలన్నిటినీ కూడా ఇలా విడివిడిగా వేసుకోవాలండి. వేళ్లతోనే విడివిడిగా చేసుకుంటూ ఇలా విడివిడిగా వేసుకోవాలి. ముద్దలాగా వేసేయకూడదు. ఇలా విడివిడిగా వేసుకోండి. మొత్తాన్ని కూడా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి.
వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కదల్చకుండా అలాగే వేగనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇలా తిప్పుకుంటూ మొత్తం అంతా ఈవెన్గా ఈక్వల్గా వేగేటట్టు తిప్పుతూ వేయించుకోవాలి. ఈ కర్రీ మామూలుగా డైరెక్ట్గా వైట్ రైస్తో తినేసినా బాగుంటుందండి. లేదంటే ఏదన్నా సాంబార్ అన్నంతో కానీ పప్పుతో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఈక్వల్గా వేగేటట్టు మంచిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసేయకూడదు. ముక్కలు వేగితే చాలండి. దొండకాయ ముక్కలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోండి, అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, ఇలా బ్రౌన్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ముక్క మెత్తబడి దొండకాయ ముక్క వేగింది అనుకున్న దాకా వేయించుకొని వీటన్నిటిని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే ఆ టిష్యూ పీల్ చేసుకుంటుంది. కర్రీ ఆయిల్గా లేకుండా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ని తీసేసి కొద్దిగా ఆయిల్ బాండీలో ఉంచుకోవాలండి. ఉంచుకుని దానిలోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దానిలోకి వేరుశనగ గుళ్ళు యాడ్ చేయాలండి. వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని దానిలోకి జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఇవి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఇప్పుడు దానిలోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా వేగే వరకు వేయించుకొని దాంట్లోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఉల్లిపాయలు వేగటం కోసం కొద్దిగా ఉప్పు వేసుకొని వాటిని కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయి మెత్తబడిపోయిన తర్వాత దానిలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు చూసుకోండి, ముందు కూడా వేసాం కదా, చూసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని, అలాగే మీ కారానికి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని అవి మొత్తం ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఒక 10 నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత సిమ్లోనే ఉంచుకుని వేయించుకోండి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా అయినా డైరెక్ట్గా అన్నంలో తీసుకున్న సూపర్ టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thanks అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. Thank you.